Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి మనము నిన్న కథలో భరతుని రోదన అంతా కూడా విన్నాం కదా. తల్లిని దూషించడం, కౌసల్య దగ్గరికి వెళ్ళి తన తప్పేమీ లేదని తెలియజేయడానికి ప్రయత్నిస్తూ అతను పడే బాధ, దుఃఖం అంతా కూడా చూస్తున్నాం కదా. అలా చెప్పి తోడబుట్టిన వాళ్లపై అమిత ప్రేమ గల భరతుణ్ణి తన తొడ మీద కూర్చోపెట్టుకొని కౌగలించుకొని మహాదుఖంతో ఏడ్చేసిందిట పాపం కౌసల్య. అలా కౌసల్య విలపిస్తూ ఉండగా భరతుడు మూర్ఛ నుండి తెప్పరిల్లుకున్నట్ట. కానీ ఆ రాత్రంతా అతను నేల మీద పడి నిట్టూర్పులు విడుస్తూ ఏడుస్తూ మధ్య మధ్య మూర్ఛపోతూ లేస్తూ అలా ఉందిట. అప్పుడు మహాత్ముడైన వశిష్ఠుడు భరతుణ్ణి చూసి, భరత, దుఃఖాన్ని వదిలిపెట్టు నాయనా, నీకు శుభం అవుతుంది. దశరథ మహారాజుకు చేయవలసిన ఉత్తర క్రియలన్నీ కూడా చేయాలి అని చెప్పారట. ఆ మాట విన్న భరతుడు కొంత ధైర్యం తెచ్చుకొని తండ్రికి చేయవలసిన ప్రేతకార్యం చేయడానికి పూనుకున్నట్ట. మరి అప్పటి వరకు ఆ తైలంలో ఉన్న తండ్రి కళేబరాన్ని ఎత్తి నేల మీద పడుకోబెట్టి ఆ కళేబరానికి ఉత్తమమైన నానా విధములైన అలంకారాలు చేసి ఉత్తమ పాన్పుపై పడుకోబెట్టాట. దశరథ మహారాజా, నేను దూరదేశంలో ఉన్నప్పుడు రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఏది మనసులో ఉంచుకొని అరణ్యాలకు పంపావు? నీ అభిప్రాయం ఏంటి? మహారాజా, ఉత్తముడైన రాముణ్ణి విడిచి మేమంతా దుఃఖంలో ఉన్నామే, మమ్మల్ని విడిచిపెట్టి నువ్వెక్కడికి వెళ్ళావు? నువ్వు చనిపోయావు కదా. రాముడేమో అడవికి వెళ్ళాడు. ఇక ఈ రాజ్యం యోగక్షేమాలు ఎవరు చూస్తారు? మహారాజా, నువ్వు లేకపోవడం వల్ల ఈ పుడమి విధవరాలైంది, ప్రకాశం లేకుండగా ఉంది. మరి పట్టణం యావత్తు కూడా చంద్రుడు లేని రాత్రిలాగా ఉంది అని భరతుడు విలపిస్తూ ఉన్నట్ట. అది చూసి వశిష్ఠుడు, భరత, మహారాజుకు ఇప్పుడు ప్రేతకార్యం ఏం చెయ్యాలో ఆలస్యం లేకుండా అవన్నీ కూడా చెయ్యి నాయనా అని చెప్పారట. భరతుడు వెంటనే ఋత్విక్కులను, పురోహితులను, ఆచార్యవర్యులను అక్కడికి రప్పించాట. లోపల శవం ఉండడం వల్ల బయట ఉంచిన అగ్నిహోత్రాన్ని ఋత్విక్కులు పురోహితులు తీసుకొని వచ్చారట. తర్వాత పరిచారకులు దశరథ మహారాజు కళేబరాన్ని పల్లకీలో ఉంచి దుఃఖంతో కన్నీళ్లు కారుస్తూ మోసుకొని వెళ్ళారట. జనం దారి పొడుగునా కూడా బంగారు వెండి నాణేలు, నానా విధాలైన వస్త్రాలు కూడా మహారాజు శవానికి ముందుగా వెదజల్లుతూ నడిచారట. మరి మరికొందరు చందనం, అగరు చూర్ణాలని గుగ్గిలాన్ని చల్లుకుంటూ ధూపాలు వేస్తూ పద్మచూర్ణం, దేవదారు చూర్ణం, ఇంకా నానావిధ సుగంధ ద్రవ్యాలు చల్లుతూ నడుస్తున్నారట. అంతటా శ్మశాన వాటికకు చేరిన ఋత్విజులు దశరథ మహారాజు భౌతిక కాయాన్ని చితిపై పడుకోబెట్టారట. భరతుడు మహారాజుకు అగ్నిహోత్రం పెట్టిన తర్వాత ఋత్విజులు పైతృమేధిక మంత్రాలన్నీ కూడా పఠించారట. చక్కగా సామగులు శాస్త్రప్రకారం సామగానం చేశారట. అప్పుడు వృద్ధులు చుట్టూ చేరి ఉండగా దశరథుడి భార్యలు వారికి వారికి తగిన పల్లకీలు రథాలు ఎక్కి నగరం నుండి బయలుదేరి వచ్చారట. అప్పుడు ఆ ఋత్విక్కులు దుఃఖంతో ఉన్న కౌసల్య మొదలైన స్త్రీలు, భరతుడు అనేక యజ్ఞయాగాదులు చేసిన దశరథ మహారాజుకు అప్రదక్షిణం కూడా చేశారట. కౌసల్య మొదలైన స్త్రీలు క్రౌంచపక్షుల్లాగా మనోహర స్వరంతో రోదనం కావించారట. వారలా రోదనం చేస్తూ రథాలు పల్లకీలు ఎక్కి సరయూ నదికి వచ్చారటండి. రాజభార్యలు, మంత్రులు, పురోహితులు భరతుడితో కూడా కూడుకొని నదిలో స్నానాలు చేసి దశరథ మహారాజుకు జలతర్పణాలు విడిచి మహాదుఖంతో కన్నీరు కారుస్తూ మళ్ళీ నగరంలో ప్రవేశించారట. అశౌచంలో ఉన్న ఆ పది రోజులు అందరూ నేల మీద పడుకొని నియమంగా గడిపారటండి. అందరూ పది రోజులు అశౌచం తీరిన తర్వాత భరతుడు పదకొండవ రోజు చేయవలసిన శ్రాద్ధకర్మ, పన్నెండవ నాడు చేయవలసిన శ్రాద్ధకార్యం కూడా చక్కగా ఆచరించారట. అప్పుడు బ్రాహ్మణులకు మణులు, ధనము, అన్నదానం, మంచి వస్త్రాలు, ఇంకా అనేక రకాలైన ఉత్తమ పదార్థాలు పుష్కలంగా దానమిచ్చాటండి. మరిన్ని కావలసినవన్నీ కూడా అందరికీ ఏది కావాలంటే అది కోరిన వారికి లేదు అనకుండగా వెండి, గోవులు, దాసదాసి జనాన్ని, వాహనాల్ని, ఇళ్ళని అన్నిటినీ కూడా అలాగా దానం చేశారట. మరి పగ్గాలచే పైకెత్తబడి పడినట్లుగా కొంచెం దూరంలో నేల మీద పడిపోయి దుఃఖించటం మొదలుపెట్టాట మళ్ళీ. అప్పుడు మంత్రులు అందరూ కూడా భరతుడు అలా పడడం చూసి పుణ్యం క్షీణించగా పడిపోయిన యయాతిని లేవనెత్తటానికై ఋషులలాగా అతనితో కూడా నేల మీద రాలిపోయారట వాళ్ళు కూడా. శత్రుఘ్నుడు కూడా తండ్రి గుణాలను అవయవాలను తలుచుకుంటూ మైమరచి పిచ్చివాడిలా విలపించాట. పది రోజులు ఆపుకున్న దుఃఖాన్ని ఆ రోజు అందరూ కూడా ఋషులతో సహా ఆ విలాపం చూసిన వాళ్ళకి అసలు యుగం అంతరించిందా అన్నట్లుగా అనిపించిందిట. నాయనా, ఈ దుఃఖ సముద్రం మందర వల్ల పుట్టింది. కైకేయి ఈ సముద్రంలో మొసలి, వరదానం అనేది నీరు, దాటరాని ఇలాంటి దుఃఖ సముద్రంలో మునిగిపోయావు నాయనా. సుకుమారుడు బాలుడు అయిన భరతుణ్ణి నువ్వు ఎల్లప్పుడూ లాలించేవాడివే. అలాంటి భరతుడు ఇప్పుడు గుండెలు పగిలేటట్లు ఏడుస్తూ ఉండగా నీవు అతన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళావు? అయ్యో, తినే పదార్థాలు, పానం చేసే ద్రవ్యాలు, పెట్టుకునే ఆభరణాలు, కట్టుకునే వస్త్రాలు, ఇవన్నీ ఎప్పుడు ఎవరికి ఏది ఇష్టమో అవన్నీ బలవంతంగా నీ ఇష్టం వచ్చినవి తీసుకోండి అని చెప్పి ఇచ్చేవాడివే. ఇంకా మాకెవరు అలా చేస్తారు? నువ్వు ధర్మజ్ఞుడివి, మహాత్ముడివి, మహారాజువి. అలాంటి నిన్ను విడిచిపెట్టి మా గుండెలు పగిలిపోకుండా ఇంకా ఉన్నాయే. ఈ భూమి ప్రళయకాలంలో లాగా పగిలిపోకుండా ఉన్నదే. తండ్రివైన నువ్వు చనిపోయావు. అన్న రాముడు అడవికి వెళ్ళాడు. ఇంకా నాకు బతికి ఉండడానికి కూడా శక్తి లేదు. అందువల్ల నిప్పుల్లో దూకి ప్రాణం విడుస్తాను. అన్నను తండ్రిని పోగొట్టుకొని పాడుపడినట్టున్న ఇక్ష్వాకు రాజులు పాలించిన ఈ అయోధ్య పట్టణంలోకి నేను ఎంత మాత్రం వెళ్ళను, వనాలకు పోయి తపస్సు చేసుకుంటాను అని శత్రుఘ్నుడు విలపించాడట. మరి భరత శత్రుఘ్నులిద్దరూ కూడా అలా ఏడ్చి ఏడ్చి అలసిపోయి కొమ్మలు విరిగిన వృక్షాల్లాగా నేల మీద పడిపోయి ఉన్నారట. అప్పుడు రాజు పురోహితుడైన వశిష్ఠుడు భరతుణ్ణి లేవతీసి, భరత, నీ తండ్రి చనిపోయి వాటికి పదమూడవ రోజు, ఇంకా ఆస్తి పంచ పంచయనం చెయ్యాలి. అది చేయవలసి ఉండగా నువ్వు ఇక్కడ జాగు చేస్తూ ఉన్నావేంటి? ఆకలి దప్పులు, శోకమోహాలు, జరామరణం ఈ మూడు లేని ప్రాణి లోకంలో ఏదీ లేదు నాయనా. ఇవి అనివార్యాలు. వీటిని గురించి మూఢునిలాగా దుఃఖించటం తగదు అని చెప్పి ఓదార్స్తున్నారట వాళ్ళు. అలాగే సమస్త తత్వం తెలిసిన సుమంత్రుడు శత్రుఘ్నుణ్ణి లేవనెత్తి అనేక మంచి మాటలు చెప్తున్నట్ట. అలా ప్రాణులకు, అన్ని ప్రాణులకు చావు పుట్టుక లేని సహ అనేవి సహజం. వాటిని నివారించడం ఎవరి తరం కూడా కాదు. కాబట్టి ఇలా దుఃఖించడం వల్ల ఏం లాభం అని అనేక విధాలుగా బోధించాట.
అప్పుడు భరత శత్రుఘ్నులు లేచి ఎండకు ఎండి వానకు తడిసిన ఇంద్రధ్వజాల్లా కనిపించారట. మంత్రులు పురోహితులు కూడా కన్నీరు తుడుచుకుంటూ దీనస్వరంతో అపరకర్మలు చేయండి అని భరత శత్రుఘ్నులను తొందర పెట్టారటండి. చూసారా మరి భరతుడి విలాపం, తండ్రికి చేసిన పితృకార్యం అంతా కూడా ఎంత వినయంగా చేశారు, ఎంత దుఃఖంలో ఉన్నారు. అయినా కానీ ఆ కార్యక్రమాలన్నీ కూడా మరి మహర్షులు చెప్పినట్టు చక్కగా ఆచరిస్తూ వాళ్ళ దుఃఖంలో ఎంత మునిగిపోయారు అంటే ఇంకా బ్రతకడం అనవసరం అన్నంత వైరాగ్యం వచ్చినంతగా వాళ్ళ విలాపాన్ని గమనిస్తున్నాం కదా మనము. మరి రేపు ఏం జరిగింది అనేది తెలుసుకుందాము. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.